అలాంటి తాగతా తింటా ఉంటే ఆరోగ్యానికి ఎంత మంచిదే. జెండా వీధిలో ఉన్న ఎస్దనిబాయ్ mutton biryani
ఆదివారం వీలు కావట్లేదు.
అదిరిపోతుందంట. అవునులే, కింద మీద గారిపోతున్నాయి, డైట్ కూడా దడిసిపోతుంది.
గత మూడు సంవత్సరాల నుంచి నా కూతురు నేను కూడా వస్తున్నాం.
పాప, మన పాప బాయ్ biryani ఎంత?
రెండు రెండు వందల.
రెండు వందల ఇరవై.
మాజీ మేయర్ ఆయన తిని ఉన్నాడు. సోమిరెడ్డి గారు కూడా తిని ఉన్నారు వచ్చేసి. పెద్ద పెద్ద నాయకులు.
అబ్బబ్బబ్బబ్బా, పొద్దు పొద్దున్నే ఇడ్లీ, రాగి జావా అలాంటి తాగతా తింటా ఉంటే ఆరోగ్యానికి ఎంత మంచిదే. అదే biryani తింటే అరగదు, పొట్ట పెరిగిపోద్ది, ఒకటే తేపులు. హా, biryani తిందాం. ఎవరు సో నమస్తే. మందలేందంటే పోయిన ఆదివారం మా బ్యాచ్ ఒకటి ఉంది, భలే పెత్తర బ్యాచ్. నేనేమో ఇడ్లీ తింటా ఉంటే ఓలుల్లా mutton biryani. యా mutton biryani అదే జెండా వీధిలో ఉన్న ఎస్దనిబాయ్ mutton biryani తింటా ఉంటే నేను ఇడ్లీ వాళ్ళ అబ్బా మటన్ కరిగిపోతుంది, అదిరిపోయింది, రైస్ సూపరు బంపర్ అంటా ఉన్నారు. నాకేం నోరు ఊరుతా ఉండే. అందుకని చెప్పేసి ఎట్టయినా ఆదివారం తినాలని ఫిక్స్ అయిపోయా. అంగడి ఏంటంటే ఆదివారం ఏం పెడతారంట mutton biryani. సరే రండి, పనిలో పనిగా మీకు కూడా చూపించేస్తాను. నోవా ఆట బడి పోదాం రండి. బాయ్ నమస్తే, సలాం అలైకుం. బాగున్నారా అన్నా? ఎప్పటి నుంచి అనుకుంటున్నా వీడియో చేద్దామని. మొన్న మా ఫ్రెండ్స్ వచ్చారు పోయిన ఆదివారం. ఒరే ఎన్నో బిర్యానీలు తిన్నావు, ఎన్నో బిర్యానీలు చూపించావు, ఎస్దని బాయ్ biryani తిను కతక్కమని ఉంటుంది అన్నారు. నెల్లూరులోనే నాకు తెలిసినంత వరకు తక్కువ mutton biryani, చాలా తక్కువ రేటు. ఏది మన మందాలు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ముప్పై సంవత్సరాల నుంచి ఉంది.
ముప్పై సంవత్సరాల పైన వ్యవహారం.
ముప్పై సంవత్సరాల పైనే. అప్పుడు రోటీ పాయ అన్ని పెడుతున్నాం.
రోటి పాయ పెట్టారు,
రొట్టి biryani, biryani, పెరుగు చట్నీ, వంకాయ చట్నీ, అల్లం చట్నీ, మటన్ biryani mutton mutton biryani.
ఉత్తి biryani అంటే మటన్ లేదు దాంట్లో. అదే కదా ఉత్త biryani అంటే veg biryani, mutton biryani fresh mutton, లేత మటను.
అవును,
ఇదిగో ఆ దబ్బర కూడా పెట్టేశారు. ఆదివారం పెట్టేదే, రోజు పెడితే కదా జనాలు కూడా బాగా వస్తారా?
అవును, ఆదివారం రోజు ఆదివారం వీలు కాదు.
అదిరిపోతుందంట. అవునులే, కింద మీద గారిపోతున్నాయి, డైరీ కూడా దడిసిపోతుంది. కానీ ఏడు గంటలకు పెడతారు, ఆరున్నరకి.
ఆరున్నర,
ఎన్ని గంటలకు సర్దేస్తారా?
పదకొండున్నర,
పదకొండున్నర కల్లా అయిపోద్ది. ఎన్ని దబ్బర్లు?
రెండు డబ్బులు,
రెండు దబ్బర్లు. సుమారుగా ఎంత ఎన్ని కేజీలు ఉంటుంది దబ్బర్? అదే నలభై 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 అంటే ఎనభై కిలోలు mutton biryani.
నలభై నలభై ఎనభై ఎనభై
ఆరున్నరకు మొదలు పెడితే పదకొండున్నర కల్లా ముడుచుకొని వెళ్ళిపోవడమే.
అయిపోతుంది.
కానీ జనాలు మామూలుగా లేరు బాయ్. ముప్పై సంవత్సరాల చరిత్ర ఇది. ఇప్పుడు బయట కూడా మళ్ళీ ఇంకా దబ్బర్ పెట్టేస్తున్నారు.
అవి ఐదు అయిన తర్వాత అది పెట్టేస్తాం,
మళ్ళీ అది పదకొండున్నర కల్లా ఇంక సర్దుకొని పోవడమే.
అయిపోతుంది.
టేస్ట్ ఏ విధంగా అనేది సీక్రెట్ రెసిపీ, అది అది మనం చెప్పబడలే. కానీ ఆ టేస్ట్ క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తా వస్తుంటారు
మా అన్న నేను క్వాలిటీ
అన్నదమ్ములు ఇద్దరు. అబ్బా ఇదయ్యా సంగతి. అన్నదమ్ములు ఎప్పుడంటే ఒక ఐక్యమత్యతంగా కలిసికట్టుగా ఉండాల. ఆ ఎవరి మాటలు వినకూడదు. అన్నదమ్ములు అంటే కలిసికట్టుగానే ఉండాల. ఆ విధంగా ఉంటే ఏమన్నా సాధించవచ్చు. ఇంకేం భయ్ సంగతి?
ఏం
టేస్ట్ అయితే చేయాలా, ఖచ్చితంగా తినాలి నేను.
కూర్చోండి.
తినేసి ఇంకా మన ఎవర్స్కి టేస్ట్ ఎట్లా ఉంటుందో చెప్పలే మనం. బాయ్ నమస్తే.
నమస్తే అన్న.
mutton biryani ఆకులో శుద్ధంగా కూర్చొని ప్రశాంతంగా తింటుండవు. ఏ విధంగా ఉందా రుచా?
బాగుందా?
కానీ పెట్టేది ఆదివారం ఇల్లు, రోజు పెడితే ఇంకా బాగుంటుంది.
అవునా, బాగుంటుంది.
అన్నా నమస్తే అన్నా, ఏం పేరు మీ పేరా?
నమస్తే, సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారు. ఏందది mutton biryani తక్కువ ఉంటుందా?
mutton biryani పేరు పెట్టలేము. ఇటువంటి రుచి nellore జిల్లాలో ఎక్కడా దొరకదు.
అబ్బా ఇంత తక్కువ ధరకి అందులో.
ధర అనేదే కాదు, ధర పెంచినా కూడా ఇక్కడ ఉండే కస్టమర్స్ చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు, సండే ఎప్పుడు వస్తుందా అని.
ఆదివారం పూట ఆదివారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
కేవలం దాదాపు నేను ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ కస్టమర్ని.
అబ్బా
గతంలో పరోటా, పాయ, చికెన్ ఉండేది రాత్రిపూట. దాని తర్వాత mutton biryani స్టార్ట్ చేసిన రోజు నుంచి నేను ఇక్కడ కస్టమర్గానే ఉంటున్నాను.
వేసుకో.
నాతో పాటు దాదాపు ఒక వెయ్యి రెండు వేల మందికి కూడా పరిచయం చేశాను ఈ బిర్యానీని.
అబ్బా
యజ్దానీ బాయ్ బిర్యానీ అని అంటే ఆదివారం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు. గత మూడు సంవత్సరాల నుంచి నా కూతురు నేను కూడా వస్తున్నాం.
పాప, మన పాప సూపర్ అన్న. టేస్ట్ అదే క్వాలిటీ అదే క్వాంటిటీయా?
ఇటువంటి క్వాలిటీ, ఇటువంటి రుచి nellore లో mutton biryani దొరకడం అనేది కష్టం.
నో ఎంతకి బాయ్ biryani ఎంత చెప్పడం మర్చిపోయాం మనం. బాయ్ biryani ఎంత?
రెండు రెండు వందల
రెండు వందల ఇరవై. సాదా అయితే సాదా డెబ్బై.
డెబ్బై రూపాయలు.
mutton biryani రెండు వందల ఇరవై రూపాయలకి నాలుగు మొక్కలేసి ఎంత రైస్ వేస్తున్నారు, బ్రహ్మాండంగా ఉంది. అయితే సాదా కావాలంటే డెబ్బై రూపాయలు, ఆ విధంగా ఉంటుంది. మా నమస్తే మా.
నమస్తే అన్న.
ఏయ్ మామూలుగా లేదా పాప హుషారుగా ఉందా? ఏం పేరా?
హారిక.
హారిక. ఓ నిహారిక నిహారిక నువ్వే నదారిక నదారిక. ఓ అమ్మ చూడండి ఎంత దిష్టి పాపకే. ఇట్టన్నా అన్ని చేతులు పుట్టకమన్నాయి. అంత దిష్టి బావాలి కానీ నీకా. సరే మటన్ ఏ మొక్కలని ఆడే పెట్టుకున్నావు తింటే కదా.
నేను ముక్కలు ఎక్కువ తిన్నాను.
టేస్ట్ కావాలా? కొత్త రైస్ తింటుంటావు కానీ ముక్కలు డాడీ కన్నా తింటాడు పాపం.
లాస్ట్కి ఇచ్చేది మా డాడీకే.
లాస్ట్ డాడీకి ఇచ్చేస్తావు. ప్రతి ఆదివారం వస్తా, బాగా తింటావు కొంచెం అదే రైస్. ఏమో నేను చూస్తే అటు అనిపించట్లా, తినేటట్లేదు, సన్నగా ఉంది. తింటే ఎట్ట ఉండాలా? నా అలా గుమ్మని ఉండాలా? నైస్ నాన్న, తినైతే. ఏ క్లాసా?
Seventh class.
Seventh class. బాగా చదువుకో, బాగా ఆడుకో, అన్నింటిలో ఫస్ట్ ఉండాలా. బాయ్. ఏంది కవర్లా?
biryani
biryani ఇక్కడ తినేసి పార్సల్ ఎత్తుకుపోతుంటారా?
తినేసి పార్సల్ తీసుకుని పోతుంది.
ఏం కొంచెం గట్టిగా మాట్లాడు, తిన్నావు ఎట్టుండాలా, హుషారుగా ఉండాలా?
హుషారుగానే మాట్లాడుతున్నాను. తినేసి biryani పార్సల్ లేదు లేదు లేదు, యజ్దానీ బాయ్ biryani అనేది ఒక గుర్తింపు biryani.
ఏందో కొంచెం డల్గా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది కానీ. అది
పెద్ద పెద్ద వాళ్ళు ఎంఆర్ఓలు వచ్చి ఉన్నారు, కార్పొరేషన్ అధికారులు, మన కమిషనర్ గారు కూడా వచ్చి తిని ఉన్నారు.
బా సూపర్.
ఇంతకుముందు మన మాజీ మంత్రి వర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, డిప్యూటీ మేయర్ ఎండి ఖలీల్ గారు, మన జిల్లా మన ఏం పేరు అజీజ్ భాయ్ జిల్లా టీడీపీ అధ్యక్షుడు మాజీ మేయర్ ఆయన తిని ఉన్నాడు.
ఆహా సూపరు. అవునవును.
సోమిరెడ్డి గారు కూడా తిని ఉన్నారు వచ్చేసి. పెద్ద పెద్ద నాయకులు తినేసి పోయేస్తున్నారు biryani.
మాది నవపేట, నవపేట మాది,
నమస్తే. నవాపేట, నవాపేట నుంచి వచ్చాడంటన్నా.
నవపేట మాది.
సూపర్ అన్నా, ఆ నుంచి వచ్చారు.
ఆ నుంచి వచ్చాం. అక్కడి నుంచి వచ్చి అసలు వారంకి ఒకసారి వస్తే మామూలుగా ఓపెన్ చేస్తారు కదా, ఆ నుంచి వాడు ఆ నుంచి అర్థం కాదు నాకు. ఈ సందుకు వచ్చా తెలియదు నాకు. మళ్ళీ నేరుగా తిరుక్కొని అటు తిరుక్కొని తిరుక్కొని మళ్ళీ నేరుగా వచ్చా. చెప్పారు వాళ్ళ పక్కన వాళ్ళు, అయ్యా సందులో పో అని చెప్పి. నేరుగా వచ్చి biryani తీసుకొని బాగుంది. ఒకసారి తిన్నా, ఒకే ఒకసారి తిన్నా అంతే. వాడమ్మ మా ఇంట్లో అందరూ అదే సేమ్ అదే biryani, అదే biryani.
సమయం రానే వచ్చింది మిత్రమా. శరణమా రణమా చూచుకుందాం. బా, ఇది ట్రెడిషన్ అంటే. మామూలుగా గిన్నెల్లో పెట్టి పైన కవర్లేసి బిర్యానీలు పెడతారు, అది కాదు. ఇదిగో పేపరు పైన ఇస్తరాకు, ప్లేట్లు గీట్లు ఏమి లే. ఇస్తరాకుల్లో కానీ అరిటాకుల్లో కానీ తింటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ని ఎంత అవాయిడ్ చేస్తే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. వంకాయ వేసుకుంటున్నా. ఈయన అబ్బా సూపర్, thank you నా. అదిరిపించామే, ఆ ఫ్లేవర్ తగులుతుంది నోటికి. అబ్బబ్బబ్బబ్బా సూపర్. మెతుకు మెతుకు సంబంధం లేకుండా బ్రహ్మాండంగా ఉంది. లేత మటను కత్తి పొయ్యి మీద వండే, చెప్పా కదా, ఏ వంట అయినా సరే అద్భుతంగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయినాని ఇప్పుడు బాధపడుతుండా. సూపరు సూపరు. అబ్బా
పెరుగు చట్నీ, అల్లం చట్నీ, అల్లం చట్నీ చేసానా?
పెరుగు చట్నీ నెయ్యి వేసుకుంటలేనా పాపం, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టమా? అదిరిపోయింది వర్షం, నెక్స్ట్ లెవెల్ అంతే. ఇలాంటి biryani కొట్టే biryani nellore లో నాకు తెలిసి అయితే లేదు. అదిరిపోయింది.
లేదు అని అంటే వెళ్ళేటప్పుడు వేడిగా.
మొక్కలు కూడా ఉంది, దాదాపు నాలుగు ముక్కలు, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు ముక్కలు. అడ్రస్ కరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఉంటుంది, Location కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ దోవన పోతే ఖచ్చితంగా రండి. ఎప్పుడు ఆదివారం మాత్రమే, మళ్ళీ రోజు రాబాకండి, మళ్ళీ మీరు నన్ను వేసుకుంటారు. ముందుగానే చెప్తున్నా, ఓన్లీ ఆదివారమే, పొద్దున్న ఆరున్నర నుంచి పదకొండున్నర వరకు ఎనభై కిలోల mutton biryani ఉల్స్ పటాక్. నా దబ్బే మందులా అటెండ్ ప్రోగ్రామా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసం mutton biryani కష్టపడి తిని పెడుతున్నా, దీనికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అది అభయ మందుల మరో మందులతో మళ్ళీ మీ ముందుకు వస్తా. కెమెరామెన్ తరుణ్తో simhapuri sinnodu Sujith, Nellore నుంచి.